కాన్వర్సేషన్ అంటే మనం ఇట్లా తయారయ్యాం అంటే ఒక కొత్త సబ్జెక్ట్ తెలిస్తే, ఇక్కడ మనకి ఇంత తెలిస్తే చాలు, వెళ్ళిపోవటం మనల్ని ఎవడు ఆపలేడు. సో ఇప్పుడు కాన్వర్సేషన్ గురించి కొత్త సబ్జెక్ట్ బాగుందే అని తెలిసిన తర్వాత ఇక చదవటం ఎలాగో మనకు తెలుసు కదా. సో కాన్వర్సేషన్ గురించి ఎత్తుక్కుంటూ కూర్చొని ప్రసంగాలు తయారు చేస్తా ప్రకటించుకుంటూ కూర్చుంటే ఏమీ ప్రయోజనం జరిగేది ఒకటే. బదరు ఇది కొత్త రకం చూస్తున్నారు, భలే బాగుందని అని చప్పట్లు కొడతా కూర్చుంటారు. నీకు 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 వచ్చే దొరికేది చప్పట్లే. కాన్వర్సేషన్ గురించి మీరు ప్రసంగించడం కోసం కాదు నేర్పుతుంది, మీ సంఘాల్లో మాట్లాడటం మొదలు పెట్టమని నేర్పుతున్నాను నేను. ఈ కాన్సెప్ట్ యొక్క ఉద్దేశం అనుబంధాన్ని బలపరుచుకోవడం కోసం కానీ ఒక కొత్త సబ్జెక్టు మళ్ళీ ప్రసంగం చేయటం కోసం కాదు. అలాగైతే చాలా సంగతులు ఉంటాయి, నీ జీవితమే సరిపోదు కాన్వర్సేషన్ గురించి మాట్లాడుకోవటానికి. This is a doable tool. నువ్వు నువ్వు వాడాల్సింది కానీ ప్రసంగం చేసే అంశం ఇది కాదు. వాడండి, వాడండి. వాడటం కొరకు ఏ అవకాశం ఉందో వెతుక్కుంటూ కూర్చోండి.
His life with them.
యేసు ప్రభు తన జీవితాన్ని తన శిష్యులతో ఎప్పుడు తేటగా పంచుకునేవాడు, మాట్లాడేవాడు దాని గురించి.
Yes, they learned a lot as they sat among the multitudes and listened.
వారు చాలా విషయాలు ఆయన దగ్గర నేర్చుకున్నారు. జనసమూహాలతో కూర్చొని మాట్లాడేటప్పుడు, ప్రైవేట్గా ఆయన గదిలో కూర్చొని మాట్లాడేటప్పుడు ఆయన చెప్పాడా, ప్రభువా ఆ ఉపమాన భావమేమి? ఉపమానం ఎక్కడ చెప్పాడు? ఆయన జనసమూహమును చూచి అక్కడేమో ఉపమానం చెప్పాడు. లోపల గదిలో కూర్చున్నప్పుడు ప్రభువా ఆ ఉపమాన భావం ఏమిటి అంటే పరలోక రాజ్యం మర్మాన్ని వారికి, మర్మం ఎక్కడ కాదు, జనసమూహం మధ్య మర్మం కాదు, అక్కడ ప్రసంగం, అక్కడ అంశం, ఇక్కడేమో దాని లోతు, దాని మర్మం. వాళ్ళని సిద్ధపరచడం కొరకు దీని వాళ్ళు ఏమడిగారు ఆయన్ని? ప్రభువా దీని భావమేమి? భావం పబ్లిక్లో నుంచి రాలా, ఆయనను ఆనుకొని వెంట నడిచేవాళ్ళు నాకు భావం కావాలని అడిగారు. డిఫరెన్స్ చూడండి, ఆలోచించండి. సంఘంలో ఎవరైనా బ్రదరు పోయిన ఆదివారం పలానా అంశం చెప్పారు, కొంచెం దాన్ని కొంచెం లోతుగా చెప్తారా అనేవాళ్ళు ఎవరున్నారా మన సంఘాల్లో? అంటే దాని ఉద్దేశం ఏంటి అంటే ఆ సంభాషణ జరిగినప్పుడు ఓ ఇతను దాని గురించి ఆలోచన చేస్తున్నాడు అని అర్థం. అతనికి సారాంశంతో పాటు లోతు చెప్తావు. ఇట్లా అడిగే వాళ్ళు ఉన్నారా క్రీస్తు సంఘాల్లో? ఇలా అడిగే అడిగే వాళ్ళు ఉన్నారా ఏంటో?